యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచిన విశ్వాసులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు జాషువా, విజయనగరం. ఈరోజు నేను ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ యొక్క అంశం గురించి మీరు అందరూ కూడా ఆలోచించాలి. పని చేయించుకొని జీతం సకాలంలో ఇవ్వని యజమాని గురించి బైబిలు గ్రంథాల్లో ఏం చెప్తుంది, బైబిలు ఎలా మాట్లాడుతుంది అనే విషయాన్ని ఈరోజు మాట్లాడదాం. అయితే లేవీ కాండంలో 19:13లో నీ పొరుగువానిని ఆశించకూడదు, దోసుకొనకూడదు, కూలికి సాయంకాలం వరకు నీ దగ్గర నిలపకూడదు. అంటే నీ పొరుగువానిది ఆశించకూడదు ఒకటి, పొరుగువాడిని దోసుకొనకూడదు ఒకటి, కూలి చేసే వ్యక్తికి సాయంకాలం అవగానే ఆ కూలి ఇచ్చేయాలి, నిలుపుకోకూడదు. ఇది దేవుని చెప్పిన ఆజ్ఞ. అలాగే రెండో పాయింట్, ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట మనకి కనబడుతుంది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు స్పష్టంగా చెప్పిన ఆజ్ఞ ఏంటంటే కూలికి వేతనం ఆలస్యం చేయకూడదు. ఇది దేవుని న్యాయానికి విరుద్ధమైన పని. అంటే ఎవరైనా ఒక యజమాని అంటే ఎంప్లాయర్, ఉపాధి కల్పించేవాడు, యజమాని, ఆయన ఎవరైనా కూలి పని చేసి కూలికైతే రోజువారీ కూలికైతే రోజువారీ కూలి, మంత్లీ కూలి అయితే మంత్లీ కూలి, వీక్లీ కూలి అయితే వీక్లీ, వారి యొక్క నిబంధన ప్రకారంగా ఏదైతే వాళ్ళు పనికి కుదుర్చుకున్నప్పుడు యజమాని నిబంధన చేసుకుంటారో దానికి తగ్గట్టుగా న్యాయం ప్రకారంగా పనివాడికి తన యొక్క కూలిని బాధ్యతపూర్వకంగా ఇవ్వాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అలాగే ద్వితీయోపదేశ కాండంలో ఒక విషయం మనకి కనబడుతుంది. నీ సహోదరుడైన పేదవానిని కూలి వేతనము ఆలస్యము చేయకూడదు. అదే రోజు సాయంకాలంనే అతనికి కూలి ఇవ్వవలెను. ఎందుకంటే అతడు పేదవాడు, అతనికి దానిపై ఆశ ఉంది. లేనిచో అతడు నీ మీద యెహోవా దగ్గర మొరపెట్టుకొనెను, నీకు అది పాపంగా ఎంచబడుతుంది. కాబట్టి దేవుడు ప్రతి యజమానిని హెచ్చరిస్తున్నాడు. ప్రతి యజమానిని కూడా హెచ్చరిస్తున్నాను. పేదవాడి జీతం ఆలస్యం చేస్తే అది పాపము అవుతుంది. పేదవాడి జీతము ఆలస్యం చేస్తే అది పాపంగా మారవుతుంది. దేవుడు పేదవారి మొర వింటాడు కాబట్టి యజమానులు తప్పనిసరిగా వారి యొక్క సరైన సమయానికి కూలి ఇచ్చే దిశగా ప్రక్రియలు చేపట్టాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఓకేనా? దీన్ని కొనసాగిస్తూ మరొక వీడియోలో మీకు స్పష్టంగా ప్రకటిస్తాను. కాబట్టి ఈ రెండు వచనాల ప్రకారంగా కూలివాడికి పేదవాడికి సహాయం చేసే విధానంలో యజమానిని నిలబెట్టారు. యజమాని పేదవాడికి ఎల్లప్పుడూ కూడా సహాయం చేసే ఉద్దేశంతో ఉండాలి. యజమానికి అనుగుణంగా కూలివాడు కూడా సక్రమంగా పనిచేసే వైఖరిని అవలంబిస్తే వారి యొక్క ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ అనేది సురక్షితంగా ఉంటుందన్నది దేవుని యొక్క గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి విశ్వాసులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యజమానులైన విశ్వాసులు ఎవరైనా ఉంటే వారు తప్పకుండా మీ దగ్గర పనిచేస్తున్న కూలీలకి, జీతగాళ్ళకి సకాలంలో మీ యొక్క ఎంప్లాయీస్కి మీ యొక్క వారికి చేసిన పనికి తగ్గట్టుగా కూలిని, వేతనాలను సకాలంలో ఇవ్వాలని ఆశిస్తున్నాను. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.